హలో అండి అందరికీ, welcome to my channel house wife home world. ఈమెంటి అంత కంది చెట్లు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? మా ఇంటి పక్కకి ఖాళీ ప్లేస్ ఉంటే మా అత్తమ్మ మామయ్య కందులు అయితే వేసిర్రు. చాలా ఒత్తుగా అయితే వేసిర్రు. అవి దగ్గర దగ్గరకు ఉండేసరికి కొన్ని చెట్లు మంచిగా కాసినాయి, కొన్ని చెట్లు ఇంకా కాయనే లేదు, కొన్ని చెట్లు ఇప్పుడిప్పుడే పూతకు వస్తున్నాయి, మరి కొన్ని చెట్లు అయితే అసలు చచ్చిపోయినాయి. నువ్వు ఇప్పుడు ఇవెందుకు చూపిస్తున్నావు అని చెప్పి మీ అందరికీ డౌట్ రావచ్చండి. అయితే నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నా. పచ్చి kandikaya curry చాలా బాగుంటుంది. షీట్స్ తీసి వాటితోనైతే కర్రీ చేద్దాం అనుకుంటున్నా. మనం నార్మల్గా కందిపప్పు అయితే వేసుకుంటాం ఇంట్లో. ఈ పచ్చి కందిలో అయితే ఎవరు వండుకోరు, ఎవరో కొందరు అంతే, అందరైతే వండుకోరు. కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చపాతీలకు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళిన కదా, దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి. అసలు మార్నింగే తెంపుకోవాలి ఇంకా నెక్స్ట్ టైం అయితే. ఇక్కడైతే కందికాయలు తెంపేసిన అక్కడక్కడ పురుగు ఉంటుంది, చూసుకుంటూ అయితే తెంపుకోవాలి. ఇంకా షీట్స్ అయితే చాలా తక్కువ వెళ్ళినాయి. కందికాయలు తెంపినప్పుడు అయితే ఎక్కువ అనిపించినాయి, అవి ఒలిచిన తర్వాత ఇన్నే కనిపించినాయి. ఇంకా ఒక బగోన్ అయితే పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ చక్కగా హీట్ ఎక్కిన తర్వాత కాస్త జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర మంచిగా ఫ్రై కావాలి. ఈ కర్రీలో టేస్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలది, ఇంకా ఆనియన్స్ది, ఈ షీట్స్ మాత్రమే. కారం అయితే అసలు వేయద్దు, కర్రీ టేస్టే చేంజ్ అయిపోతుంది.
చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4-5 వేసుకోండి. వాటిని చక్కగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి.
ఈ కర్రీ నాకైతే చపాతీలోకి పూరీలోకి చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది అన్నంలో కంటే. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. మీకు ఎందులో నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా మనం కందికాయ షీట్స్ని అయితే వేసుకుందాం. ఈ షీట్స్ పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై అయిపోవాలి మొత్తం. చక్కగా ఫ్రై కాకపోతేనైతే కొంచెం పచ్చి పచ్చిగా అయితే వాసన అయితే వస్తుంది, కర్రీ టేస్ట్ అంతా బాగోదు. చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. తొందరగా ఫ్రై అయిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసేయండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా దంచుకున్న 2-3 వెల్లిపాయలు వేసేసుకోండి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా మూత పెట్టుకొని 3-4 నిమిషాల దాకా చక్కగా ఫ్రై అవనిస్తే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇందులో ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, కర్రీ దీంతోనే ఎదుగుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. షీట్స్ అయితే తక్కువ ఉన్నాయి కదా, ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది అబ్బా. నెక్స్ట్ కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీలో ఎంతమంది ఈ కర్రీని ట్రై చేసిర్రబ్బా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకైతే తెలియదని అనుకుంటున్నా, ఒకవేళ తింటే అయితే కామెంట్ చేయండి, బట్ చాలా బాగుంటుంది కదా. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు 3-4 నిమిషాల పాటు ఇంకా ఫ్రై చేయండి, అంటే ఉడకనివ్వండి. మంచిగా ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసుకుంటే అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడ్డానికి చాలా బాగుంది కదా, మరి ఇంకెందుకు లేటు, ట్రై చేయండి. ఇంకా ఉంటా, బాయ్ బాయ్.